అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప వరమని జవహర్ నగర్ అంబేద్కర్ నగర్ శ్రీ వాసవి అన్నపూర్ణ పౌర్ణమి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం రోజున హనుమాన్ దేవాలయ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ ప్రతి నెల పౌర్ణమి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాప్రా మండల జవహర్ నగర్ అంబేద్కర్ నగర్ శ్రీ వాసవి అన్నపూర్ణ పౌర్ణమి సేవా సమితి సభ్యులు పెద్ది నాగరాజు, బల్లి శ్రీనివాస్, బాలా మహేష్, నంగునూరి అశోక్ కుమార్, గందే మల్లేష్, సోమారంగయ్య, పెద్ది మురళి, బల్లి శ్రీధర్, చెన్నారపు రాజేందర్, ఆంజనేయులు, కొడిత్యాల రమేష్, రేపాల రమేష్, చకిలం నరసింహులు, బ్రెడ్ రమేష్, పడకంటి నరసింహులు, మంకళ్ళ రవి పాల్గొని అన్నదానం చేశారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప వరమని జవహర్ నగర్ అంబేద్కర్ నగర్ శ్రీ వాసవి అన్నపూర్ణ పౌర్ణమి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం రోజున హనుమాన్ దేవాలయ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ ప్రతి నెల పౌర్ణమి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాప్రా మండల జవహర్ నగర్ అంబేద్కర్ నగర్ శ్రీ వాసవి అన్నపూర్ణ పౌర్ణమి సేవా సమితి సభ్యులు పెద్ది నాగరాజు, బల్లి శ్రీనివాస్, బాలా మహేష్, నంగునూరి అశోక్ కుమార్, గందే మల్లేష్, సోమారంగయ్య, పెద్ది మురళి, బల్లి శ్రీధర్, చెన్నారపు రాజేందర్, ఆంజనేయులు, కొడిత్యాల రమేష్, రేపాల రమేష్, చకిలం నరసింహులు, బ్రెడ్ రమేష్, పడకంటి నరసింహులు, మంకళ్ళ రవి పాల్గొని అన్నదానం చేశారు.